నవంబర్ ఇరవై తొమ్మిదిన జిల్లా కేంద్రంలో నిర్వహించే బీఆర్ఎస్ దీక్ష దివాస్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి దీక్ష దివాస్ కార్యక్రమం జిల్లా ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డిలు బీఆర్ఎస్ శ్రేణులకు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నేడు దీక్ష దివాస్ సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి అధ్యక్షత వహించారు. సమావేశంలో భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, ఆలేరు మాజీ ఎమ్మెల్యేలు గొంగిడి సునీత, బూడిద భిక్షమయ్య గౌడ్, గాదరి కిషోర్, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, చిరుమర్తి లింగయ్య, రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వరరెడ్డి, మాజీ జెడ్పీ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి, రైతు నాయకులు కొలుపుల అమరేందర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం దీక్షా దివాస్ జిల్లా ఇన్ఛార్జి పోచంపల్లి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు.
ఇక్కడ పాల్గొన్నటువంటి నాయకులు, మీడియా మిత్రులు, పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్న B R S party working president K T R గారు ముప్పై మూడు జిల్లాలకి ముప్పై మూడు జిల్లా కార్యాలయాల్లో దీక్షా దివాస్ నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివాస్ కేసీఆర్ గారు టూ థౌజండ్ నైన్ నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ కోసం తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే ఓ నినాదంతో దీక్ష చేయడం, ఆ దీక్ష యొక్క ఉద్యమం స్టార్ట్ అయ్యి మొత్తం గ్రామ గ్రామాల నుంచి, మండలాల నుంచి, ప్రతి ఒక్క మున్సిపాలిటీ నుంచి, మండల జిల్లా కేంద్రాల నుంచి తెలంగాణ మొత్తం కూడా అంటుకొని రెండు వేల తొమ్మిది డిసెంబర్ నైన్త్ రోజు ఇలాంటి ప్ర తెలంగాణ ఇస్తున్నామని చెప్పి కేంద్రాన్ని మీద ఒత్తిడి తీసుకురావడానికి దీక్ష చేసి, ఆ దీక్షలో అంతా కూడా మనం అందరం కూడా చరిత్ర ఉంది, అందరికీ తెలిసిన విషయమే. మరొకసారి ఆ యొక్క దీక్ష కార్యక్రమాన్ని దీక్షా దివాస్గా నవంబర్ ఇరవై తొమ్మిది రోజు ప్రతి ముప్పై ముప్పై మూడు జిల్లాల కేంద్రాల్లో పార్టీ ఆఫీస్ కార్యాలయాల్లో దీక్షా దివాస్ కార్యక్రమాన్ని కేటీఆర్ గారు పెట్టాలని చెప్పడం, దాని యొక్క కార్యక్రమం కోసం ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా పార్టీ కార్యక్రమంలో సన్నాహ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి మీ ద్వారా బీఆర్ఎస్ కార్యకర్తలకు, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులకు, పార్టీ అధ్యక్షులకు, అండ్ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రతి గ్రామం నుంచి పది మంది మించకుండా అందరు కూడా పార్టిసిపేట్ కావాలి. పది మందికి మించి అందరు కూడా తగ్గకుండా అందరు కూడా రావాలని ఈ యొక్క దీక్షా దివాస్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయడం కోసం రావాలి. మరొకసారి కేసీఆర్ గారికి, ఎందుకంటే ఈ యువతరానికి, యువకులకు అందరు కూడా ఆ పదిహేను ఏళ్ల క్రితం చేసినట్టు యొక్క ఉద్యమం యొక్క స్ఫూర్తి తోటి ఈరోజు తెలంగాణ రావడం, పదిహేనులో పాలన చూడడం, తర్వాత ఇప్పుడు వస్తున్న జరుగుతున్న ఈ విధ్వంసం కూడా వీళ్ళందరికీ తెలియాలి అంటే ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలి, విజయవంతం చేయాలని కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. మీ అందరి ఈ పిలుపుతోటి భువనగిరి యాదగిరి జిల్లా ఉన్న ప్రజలందరికీ కూడా మరొక్కసారి నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు కేసీఆర్ చేసిన ఒక దీక్ష దివాస్ను మీరు టీవీ ద్వారా కానీ మీ ద్వారా కానీ ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క ముఖ్యంగా, ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి లేకపోయింటే ఇలా తెలంగాణ వచ్చేదే కాదు. మనం ఇంత స్వేచ్ఛా జీవులుగా నా తెలంగాణ అని చెప్పి మన ప్రాంతంలో మన పరిపాలన చేసుకుని ఉండేవాళ్ళం కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.
గారిని, పత్తూరి పాండు గారిని, లక్ష్మీ నరసింహారెడ్డి గారిని, సుర్వి యాదయ్య గౌడ్ గారిని, అధ్యక్షులు కిరణ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళు దయచేసి కూర్చోవలసిందిగా పాండు కొంచెం వాళ్ళందరూ కూర్చోబెట్టాము.
ప్రపంచానికి గుర్తు చేయాల్సిన అవసరం మనందరిపైన ఉంది. పంతొమ్మిది వందల యాభై ఏడు పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుతో
మాజీ చైర్మన్ సందీప్ గారికి, వెంకటేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా టీఆర్ఎస్ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇన్ఛార్జిగా నన్ను కేటీఆర్ గారు, జగదీశ్వర రెడ్డి గారు ప్రత్యేకంగా అక్కడ యాదాద్రిలో ఉద్యమ జిల్లా కాబట్టి ఇక్కడి నుంచే గట్టి వాయిస్ తెలంగాణ ప్రజలకు పోవాలి. ఈ దీక్షా దివస్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో భారీ ఎత్తున సక్సెస్ చేయడం కోసం, కోఆర్డినేషన్ చేయడం కోసం నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. మీ అందరి మీ అందరు కూడా ఏదైతే విధంగా అయితే మీరు చెప్పారో మీరు సహకరిస్తే బ్రహ్మాండంగా విజయవంతంగా సక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క దీక్ష
ఇతర వర్గాలకు స్వతంత్ర ఫలితాలు ఉండాలని చెప్పి అద్భుతమైన రాజ్యాంగాన్ని అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కూడా మనం ఘనంగా నివాళులు అర్పించుకోవాలి. ఎందుకంటే వాటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకోవడం. ఎందుకు మనం ఆ మహనీయుని తలుచుకుంటున్నామంటే, ఇవాళ మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకోగలుగుతున్నాము అంటే దానికి స్వతంత్రం ఒక కారణమైతే, అంబేద్కర్ గారు అందించిన పటిష్టమైన రాజ్యాంగం ఒక కారణం. అంటే ఈ దేశం కొరకు, ఈ సమాజ అభివృద్ధి కొరకు.